గురూజీ 72 గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి, రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా 72 గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
ఓం హ్రీంకారాసన గర్భితా నలసికాం సౌహక్లీం కళాం బిభ్రతీం సౌవర్ణాంబరధారిణీం వరసుదా ధౌతాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తకపాశమంకుశధరాం స్రగ్భూషితాముజ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్ప్రకలాం శ్రీచక్ర సంచారిణీం. ఓం శ్రీ దుర్గామల్లేశ్వరభ్యాం నమః. ఓం శ్రీ బెజవాడ కనకదుర్గాదేవతాయై నమః. శని మనకి మేషరాశిలోకి సుమారు ఫిబ్రవరి 13వ తేదీ 2026 సంవత్సరంలో మారబోతున్నాడు. ఆ తర్వాత కొంతకాలం ఉన్న తర్వాత మళ్ళీ జూలై నెలలో మనకి మీనరాశిలోకి సవ్య దశలోకి రాబోతున్నాడు. ఈ కారణంగా మనకి అనేకమైనటువంటి మార్పులు ద్వాదశ రాశుల్లో వస్తాయన్నమాట. అలాగే ఈ జూలై తర్వాత మళ్ళా ఆగస్టు ఆ ప్రాంతంలో మనకి శని సంచారం అనేటటువంటిది 2026 3 సార్లు జరుగుతుందన్నమాట. ఈ కారణంగా శనీశ్వరుడు ఏం చేస్తాడంటే, శనీశ్వరుడు ఏముందండి ఏలినాటి శనిలో ఏం చేస్తాడండి, ఏం చేయడు. అర్ధాష్టమ శని, అష్టమ శని, ఒక నూనె అభిషేకం చేస్తే సరిపోద్ది. లేకపోతే ఒక పావు కిలో, కిలో పావు నువ్వుల నల్ల నువ్వుల్ని మనం నల్లని వస్త్రాన్ని ఇచ్చి దానం చేసేస్తే శని దోషం పోద్ది పండితులు చెప్తున్నారు అని వీళ్ళు చాలా ధీమాగా ఉంటారన్నమాట. అవన్నీ అలా జరగదమ్మా. మీకు ఈ శని అర్ధాష్టమ శని, అష్టమ శని, ఏలినాటి శని సమయంలో పీడిస్తాడు, ఖచ్చితంగా పీడిస్తాడు. మీ కర్మలను బట్టి ఏదో వీళ్ళు పండితులు చెప్తున్నట్టుగా వీళ్ళు నువ్వులు కిలోంపావు దానం చేసేసి నల్లని వస్త్రాన్ని దానం చేసేస్తే అంత చీప్గా ఏం లేడు శనీశ్వరుడు. ఏదో నువ్వులు నూనె అభిషేకం ఒక పూజ చేసేసి ఒక పూజారికి ఒక 100 రూపాయలు ఇచ్చేస్తే దోషం పోద్దా? నువ్వు జన్మ జన్మల చేసినటువంటి పాపాలు అవన్నీ కూడా. తల్లిదండ్రులకి మీరు తిండి పెట్టకపోయినా, అంతకుముందు ముసలాళ్ళని వంశంలో వాళ్ళని చూడకపోయినా, గురువుల్ని నిందించిన, తర్వాత పేదవారికి, వికలాంగులకి, అనాథలకి, సాధువులకి దాన ధర్మాలు రెగ్యులర్గా చేయకపోయినా ఇవన్నీ కూడా శని దోషాలు సంక్రమిస్తాయి. ఇతరులను నిందించిన ఇవన్నీ మనిషి తెల్లవారితే లేచి రాత్రి పడుకునే దాకా చేసేవన్నీ కూడా అపరాధాలే, అందులో డౌటే లేదు. మేము ఏ తప్పు చేయలేదండి, ఏ తప్పు నువ్వు చేసే పాలిటిక్సే తప్పు. అందువలన ఇవన్నీ కూడా శనీశ్వరుడు ఒప్పుకోడనమాట.
శనీశ్వరుడు క్రమశిక్షణాయుతమైనటువంటి ప్లానెట్ కాబట్టి ఎవరిని ఎంత పరిధిలో ఉంచాలి, ఎవరిని ఏం చేయాలి అనేటటువంటిది శనీశ్వరుడు మీకు నేర్పిస్తాడు. లవర్ అని చెప్పేసి చిన్నప్పటి నుంచి ముడ్డి కడిగి నీకు పెంచి పెద్ద చేసి ఇచ్చేస్తే తల్లికి తిండి పెట్టవా నువ్వు? తండ్రి నీకు చిన్నప్పటి నుంచి చాలా జాగ్రత్తగా చూసి నిన్ను పెంచి చదివించి ఒక వృత్తి చేస్తే నీ లవర్తో నువ్వు పార్టీలకు వెళ్తావు, కానీ తండ్రి చెప్పేది వినవు, తండ్రిని చూడవా నువ్వు? తండ్రి అడిగితే నువ్వు డబ్బులు ఇస్తావా? అంత మనగాడు అయిపోయావా? ఇవన్నీ కూడా శని చూస్తూ ఉంటాడనమాట. అదే లవర్ పిలవగానే కాఫీ షాప్కి, ఇంట్లో పెళ్ళాం నగలు కూడా తీసుకెళ్ళేసి లవర్లకు ఇచ్చేస్తారు. ఇవన్నీ తప్పులు కాదు. అలాగే గురువుకి పంగనామాలు పెట్టేస్తారు గురువులకి, తప్పు కదా. చిన్నప్పటి నుంచి పాఠాలు చెప్పిన మాస్టర్ల దగ్గరికి ఏమైనా ఒక యాపిల్ పండు ఇవ్వడం, ఒక పండు ఇవ్వడం ఏమన్నా ఉన్నాయా? ఏం లేవు. అండ్ శనీశ్వరుడి యొక్క ప్రభావం ఇవన్నీ కూడా చూస్తాడనమాట. అలాగే వంశ పెద్దలు ఎవరో ముసలి వాళ్ళు, వాళ్ళ అనుభవంతో పాపం చెప్తారు. వాళ్ళు చెప్పేది వినకుండా నీకే నా తెలివితేటలు ఉన్నాయి రాజకీయాలు చేయడం. అలా ఈ శనీశ్వరుడు ఏం చేస్తాడంటే ఇవన్నీ దోషాలు. అందువలన ఇప్పుడు దొంగ పీఠాలు, దొంగ ఆశ్రమాలు, దొంగ ప్రవచనకారులు, అంతా సబ్జెక్ట్ లేనటువంటి అందరూ రావడం వల్ల ఇదంతా శనీశ్వరుని యొక్క వక్రించున్నప్పుడు చేసేటటువంటి ఫలితాలు అన్నమాట. కాబట్టి ఇవన్నీ వాళ్ళు అలాంటి వాళ్ళే, అలాంటి దొంగలే మీకు సెట్ అవుతారు. ఎందువలన ఎప్పుడు మనకి శని ఎప్పుడైతే అర్ధాష్టమ, అష్టమ, ద్వాదశ రాసుల్లోకి మనకి శని వస్తాడో ఇలాంటి దొంగ గురువులు, దొంగ వాళ్ళు, వీళ్ళతోనే బాగుంటుంది సాహచర్యం. మంచి వాళ్ళు చెప్పే మాటలు పౌరుషాన్ని తెప్పిస్తాయన్నమాట. కాబట్టి జీవితంలో ఎదగాలంటే ఫస్ట్ లాయల్టీ ఉండాలా, నిజాయితీ, క్రమశిక్షణ, డిసిప్లిన్ ఉండాలా, ట్రాన్స్పరెన్సీ ఉండాలా, ఇలాంటివన్నీ కూడా ఉంటాయి. కాబట్టి ఇవన్నీ కూడా నేర్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇవన్నీ కూడా ద్వాదశ రాశుల వారి మీదకి ఎలాగా ఈ యొక్క జాతకాలు అనేటటువంటివి ఈ శని రాశి మార్పు వల్ల ఎలా జరుగుతాయో చూద్దాము. అలాగే ఇవన్నీ కూడా రాశి ఫలాలు మనం ఈ స్కెలిటన్ ఐడియాగా, సింబాలిక్ రిప్రజెంటేషన్గా కోటాను కోట్ల మందికి కామన్ ప్లాట్ఫామ్ మీద చూసి చెప్పేటటువంటి రాశి ఫలాలు ఇవన్నీ కూడా. అందువలన మీరు మీ జీవితంలో మీకు ఎప్పుడు జాబ్ వస్తుంది, ఎప్పుడు విడాకులు అవుతాయి, ఎప్పుడు భార్యాభర్తలు కలుస్తారు, ఎప్పుడు మీకు ప్రమోషన్ వస్తుంది, ఎప్పుడు చనిపోతారు మీరు, ఎప్పుడు హార్ట్ అటాక్లు వస్తాయి, ఎప్పుడు వ్యాధులు వస్తాయి, ఎప్పుడు రాజకీయ నాయకుల పదవులు వస్తాయి, ఇలా ప్రతిదీ కూడా మీ వ్యక్తిగత జాతకంలో రాజకీయ నాయకులకు వాళ్ళ జాతకాలు చూడాలి, మామూలు మీకు పదవులు ఏమొస్తాయి, ఇలా వ్యక్తిగత జాతకాలు చూడాలంటే మాత్రము కంపల్సరీ మీ యొక్క date of birth, time of birth, place of birth ఇలా అన్ని వివరాలన్నీ ఉండాలి. ఇవన్నీ కూడా మాకు వాట్సాప్ చేయాలి మీరు. అండ్ నాన్ కమర్షియల్ బేసిస్తో ఈ జాతకాలు అనేటటువంటివి చెప్పడం జరుగుతుంది. అండ్ నాన్ కమర్షియల్ బేస్తో చెప్తున్నాం కదా అని ఇదేదో చీప్గా జాతకాలు కాదు చూసి చెప్పేది. ఒక్కొక్కరికి దగ్గర దగ్గరగా 50,000 ఖర్చు అవుతుంది నేను జాతకం చెప్పాలంటే. I'm the world number 1 astrologer. I use the NASA live reports. Okay, NASA live రిపోర్ట్స్ని చూసి మోడర్న్ సైన్స్ని, ఏన్షియంట్ ఆస్ట్రాలజీని రెండింటిని బ్లెండ్ చేసి చెప్పేటటువంటి ఐఐటి మద్రాస్ ప్రొఫెసర్ని, స్టూడెంట్ని నేను, అలుమ్నీని. సో అధర్వణ మీద పండితుడిని. అందువల్ల మీరు ఎవరెవరికైతే జాతకాలు కావాలనుకుంటున్నారో మీరందరూ కూడా చెప్పొచ్చు. ఎవడైనా పిచ్చి పిచ్చి వేషాలు వేసి కామెంట్స్ రూపంలో కానీ పిచ్చి పిచ్చి ఫోన్లు వస్తే తోలు తీసి బొక్కలు ఎరగొట్టిచ్చేస్తాను. నో పోలీస్, పోలీస్ తర్వాత కేసులు పెట్టడం, లీగల్ కేసుల తర్వాత వెకిలి చేష్టలు చేస్తే తాట తీసేస్తాను, మళ్ళీ అందులో డౌట్ లేదనమాట. కాబట్టి స్టూడెంట్స్ ఉంటారు మాకు, అవన్నీ కూడా నీ ట్రేసింగ్ అవుట్ అంతా మా కంప్యూటర్ సైన్స్ స్టూడెంట్స్ అంతా ఈజీ, 5 క్షణాల్లో మేము ట్రేస్ అవుట్ చేస్తాం. ఎక్కడున్నావు నువ్వు, గతంలో జరిగిన వాళ్ళందరికీ తాట తీసి కూర్చోపెట్టాను. కాబట్టి ఇది పబ్లిక్గా నేను ఇస్తున్న వార్నింగ్, because you are all స్టూపిడ్గా behave చేస్తున్నారు చాలామంది. పంతులు తేరగా దొరికారని, ఇవన్నీ ఏం ఉండవు. తర్వాత లీగల్ యాక్షన్స్ అవన్నీ ఉంటాయి. We know we have all our own IAS officers and our own honourable judges, right? పబ్లిక్గా చెప్తున్నాను నేను. So be careful. And 12 రాశుల వారికి ఎక్కడ ఏ ఏ రాశుల వారికి ఎక్కడ ఎక్కడ జరుగుతుంది, ఏ ఫలితం జరుగుతుంది అనేది ఒక్కొక్క రాశిని బట్టి చెప్దాం. మీనరాశి, మీనరాశి వాళ్ళు అందరూ చాలా అదృష్టవంతులు అయిపోయారండి. అందరూ హరీషుల్లాగా అయిపోయారు. ఇప్పుడు కేసీఆర్ గారు ఒక ఉపన్యాసంలో రాహుల్ అని ఒక విలేకరు ఉండేవాడు. ఏం రాహుల్, రాహుల్లా ఉన్నావు అనేవారు. ఎందుకని? ఇష్క్ సినిమాలో రాహుల్ వచ్చాడు, నిత్యామేనన్ ఏడిపిస్తుంది. అలా అలా హరీష్ అంటే అదృష్ట జాతకుడు అనమాట. అదృష్టవంతుల్ని హరీష్ అంటారు. కాబట్టి ఇప్పుడు మీనరాశి వాళ్ళంతా కూడా హరీష్లు అయిపోతారు. ఆదాయాలు బ్రహ్మాండంగా పెరుగుతాయి. ఇప్పుడు మనకి శని మేషరాశిలోకి వచ్చాడు ఫిబ్రవరి 13, 2026 నుంచి. జన్మం నుంచి వెళ్ళిపోవడం వల్ల మనకి కాస్త ఇబ్బందులు తొలగిపోతాయి, ఆదాయాలు బాగా పెరుగుతాయి, జీతభత్యాలు పెరిగితేసరికి ఖర్చులు కూడా పెరుగుతాయి. బంధువులు అందరూ కూడా వస్తారు బ్రహ్మాండంగా. వాళ్ళందరితో కూడా మన ఊర్లు వెళ్ళడము, ట్రిప్స్ వెళ్ళడము, మలేషియాలు, సింగపూర్లు ఇవన్నీ కూడా వెళ్తారు. మీ మేనమామలు మలేషియా వెళ్తారు, దుబాయ్ వెళ్తారు. మేనమామలు వెళ్ళేటప్పుడు మిమ్మల్ని కూడా తీసుకెళ్ళడం, మేనమామల వల్ల లాభం, ఇవన్నీ కూడా జరుగుతాయి మీకు. అండ్ ఈ రాశి వారికి అందరూ కూడా బ్రాహ్మణ భార్యలు పరిచయం అవుతూ ఉంటారు. వాళ్ళ వల్ల సద్దు అలవాట్లు, మంచి అలవాట్లు రావడం అనేటటువంటివి జరుగుతాయి. ఎంచక్కా మీరు చక్కగా పుచ్చకాయ ముక్కలు, బొబ్బాసకాయ ముక్కలు ఇలాంటివన్నీ కూడా తింటూ మంచిగా ఆరోగ్యాన్ని బ్రహ్మాండంగా ఇచ్చేసుకుంటారు. ఇదివరకు ఏంటంటే జన్మంలో ఉన్నటువంటి శనిగ్రహము భారగడిలో ఉన్నటువంటి రాహుగ్రహ ప్రభావాల వల్ల మటన్లు, చికెన్లు, మందు పార్టీలు ఇలాంటివి చేసుకుంటూ కొంతమంది వెళ్ళడం జరిగింది. ఇప్పుడు అవి ఏమి ఉండవండి. ఇప్పుడంతా బ్రాహ్మణ బాలుడు వచ్చేసాడు, చక్కగా ఎంచక్క జీడిపప్పు కుర్మా చేసుకొని మధ్యాహ్నం లంచ్లో తిందాం అంటాడు. ఆ విధంగా మీరంతా కూడా సెంటియంట్ ఫుడ్కి ఎకస్టమ్ అయిపోతారు. తర్వాత రైతుల వ్యవసాయాలు బ్రహ్మాండంగా సంపాదిస్తారు. కానీ ఎంత సంపాదించినప్పటికీ కూడా రైతుల అప్పుల బాధలకి ఖర్చు అయిపోతూ ఉంటాయి. అండ్ రైతుల పిల్లలు కూడా మంచి మంచి కాస్ట్లీ ఫోన్స్, కాస్ట్లీ గ్యాడ్జెట్స్ కొనుక్కోవడము, అండ్ ఫారెన్ వెళ్ళడము, వాళ్ళు విదేశాల్లో స్థిరపడ్డము, వీళ్ళు కూడా పిల్లలతో పాటు వెళ్ళి విదేశాలకు వెళ్ళేటటువంటి అవకాశాలు వీళ్ళకి కనబడుతున్నాయి. అలాగే ఈ రాహు గ్రహము మనకి చక్కగా అనేకమైనటువంటి ఊహల్ని విహరింపజేస్తూ ఉంటుంది. అండ్ మనము లాటరీలు, చిట్టి పాటలు, క్యాసినోలకు వెళ్ళడము, షేర్స్, స్టాక్ ఎక్స్చేంజ్, కమోడిటీస్ ఇలాంటివన్నీ కూడా ఆడడం జరుగుతాయి. వాటిలో లాభాలు పొందడం అనేటటువంటివి జరుగుతాయి. దైవ భక్తి బాగా పెరుగుతుంది, జాలి గుణం మీకు ఎక్కువ కాబట్టి అందరికీ కూడా సహాయాలు చేయడం ఇవన్నీ ఉంటాయి. అలాగే దేవాలయాల సందర్శనం, దేవాలయాల చుట్టూ వెళ్ళడం, జపతప అనుష్ఠానాలు పెంచుకోవడం ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. మీన రాశి వాళ్ళంతా కూడా మీ సొంత ఊరిని వదిలేసి ఉద్యోగాలు చేయాలని చెప్పేసి, అందులో మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్లో చేయాలని చెప్పేసి హైదరాబాద్కి రావడం, మెకానికల్ దాంట్లో, అది కూడా బాలానగరం అలాంటి ప్రాంతాల్లోనే ఉండాలని మరి గాంధీ గారి మేనల్లుళ్ళలాగా మీరందరూ కూడా రావడం జరుగుతుంది. స్టూడెంట్స్ అందరూ కూడా హైదరాబాద్ బ్రహ్మాండంగా ఎలాగైతే నిండిపోయిందో మీ జీవితం కూడా అంతే కలకలలాడిపోతూ ఉంటుందండి. మీన రాశి వాళ్ళు ఏడుస్తూ కూర్చోవద్దండి బాబు. ఏం నడిచానంటే ఏడుస్తూ, అదే శనీశ్వరుడు వచ్చి మేము పేక పిసికేసినట్టు, పేక మీద విలన్లా కత్తి పెట్టినట్టు, what is all this? అదేం కాదు. శనీశ్వరుడు డిసిప్లిన్ నేర్పిస్తూ ఉంటాడు, తోలు తీసేస్తూ ఉంటాడు. మనం మాస్టర్ కొడుతుంటే అబ్బా ఎంత బాగుందో దెబ్బ అనుకోవాలా. ఆ విధంగా భార్యాభర్తల మధ్య కొట్లాట్లు అనేటటువంటివి ఆగిపోతాయి. ప్రేమికుల మధ్య ఎవరు చేసుకోమన్నాడు మిమ్మల్ని? గంటల గంటల ఫోన్లు, రోజుకి 5 సార్లు 6 సార్లు అంటే ప్రేమికులు మీరా? నిజమైన ప్రేమికులు రాధాకృష్ణులు, వాళ్ళే చేసుకోరు. మీదంతా ప్రేమ కాదు, లస్ట్, కామం. ఇది కలియుగం కాదు, ఇది కామయుగం, ఈటింగ్ అండ్ మేటింగ్. మరి ఆ విధంగా ఉన్నటువంటి వాళ్ళు లిమిటేషన్స్ రాకపోతే ప్రతి చోట గొడవలే వస్తాయి. కాబట్టి అందరూ సీతామహాలక్ష్మిలాగా అయిపోతారండి. ఏమన్నా అంటే నా మొదటి మొగుడు, నా రెండో మొగుడు చేసుకున్నాను, 2 అబార్షన్లు అయింది, నా బేబీ పోయింది, ఈ రకంగా అయిపోతారు. ఇదంతా కూడా అంటే మెంటల్గా అయిపోద్ది లైఫ్ మీన రాశి వాళ్ళకి అందరికి కూడా, ఏది సరైనటువంటి అనుష్ఠానం కనుక లేకపోతే. కాబట్టి మీకు ఎయిర్ ఫోర్స్, తర్వాత మీకు చక్కగా ఈ యొక్క Police department, revenue, income tax డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళందరికీ కూడా ప్రమోషన్స్ రావడానికి అవకాశాలు ఉన్నాయి. వ్యాపారాలు, బట్టల వ్యాపారాలు, ఆ తర్వాత ఈ వ్యాపారాలు ఏమిటంటే అవి హోటళ్ళు, ఇలాంటి ఇండస్ట్రీస్ అన్నీ కూడా బ్రహ్మాండంగా సాధించడం జరుగుతాయి. మీడియా రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి హరీష్ లాగా ప్రమోషన్స్ రావడానికి అవకాశాలు ఉంటాయి. చక్కగా బ్రహ్మాండంగా ఉన్నాయి. పరిహారాల దగ్గరికి వచ్చేసరికి ఏలినట్స్ కాబట్టి ఏం పాతకాలం అండి. పాతకాలం రెమెడీస్ ఏంటి? శని జపం చేయాలి, శని స్తోత్రాలు చదవాలి, శనికి కిలోం పావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకి దానం చేసుకోవాలి. నో, ఇది పాతకాలం. ఇప్పుడు దశమహావిద్యలు వచ్చినాయండి. మీకు డబ్బు కావాలంటే కమలాత్మిక అమ్మవారిని, ఆమె యొక్క మంత్ర జపాన్ని అంగసహితంగా అంగన్యాస కరంగన్యాసాలతో మీరు చేసుకోవాలి. దాని గురించి మమ్మల్ని సంప్రదించండి. అలాగే రావి చెట్టు చుట్టూ